సాధనా మంత్రాలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఈ సాధనా మంత్రం అనేటువంటిది ప్రారంభ దశలో ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి మంత్రాలు. ఇవి చాలా సౌమ్యంగా ఉంటాయి. ఈ సాధనా మంత్రాల ప్రత్యేకత ఏంటంటే సాధకుని చేత ఆ మంత్రమే సాధన చేయిస్తుంది. విచిత్రంగా ఉంది కదా. ఈ సాధనా మంత్రాలు శివ పంచాక్షరి, అలానే నారాయణ మంత్రాక్షరి, చాలా సుఖంగా ఉండేటువంటి మంత్రాలు, సుఖం ఇచ్చేటువంటి మంత్రాలు. రం రామాయ నమః, అం ఆంజనేయాయ నమః, ఇలా ఇవి సుఖకరమైన మంత్రాలు. ఓం శ్రీమాత్రే నమః. ఎంత సాధకుడికి ఎంత ఏకాగ్రతనిస్తాయంటే మహామంత్రాలు సైతం ఈ సాధనా మంత్రాలకి ప్రప్రథమమైనటువంటి ఆశీస్సుల్ని కలిగిస్తాయి. 1వ తరగతి చదివి 2, 3, 4, 5 ఒకేసారి నేను 10వ తరగతి పరీక్ష రాస్తాను అంటే అది ఏ విధంగా అయితే అసహజమో సాధకుడు ఖచ్చితంగా గుర్తెరిగి నడవాలి. ఒక్క విషయం అయితే నేను మీకు చెప్పాలి. ఈ సాధనా మంత్రాలు ఒక 40 రోజులు నియమం పెట్టుకొని, ఇది పురుషులు ఒక 40 రోజులు నియమం పెట్టుకొని ఈ సాధన మంత్రాల్ని మీ జన్మ నక్షత్రానికి సాధన తార ఉన్న నక్షత్రాన్ని నుంచి ప్రారంభం చేసి మీరు సాధన చేస్తే మీకు తెలియనటువంటి ఆనందాన్ని, మీకు తెలియనటువంటి ఒక సంతృప్తిని మీరు తెలుసుకోగలుగుతారు, మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ సాధనా మంత్రాల వైపు సాధకుడు ఫస్ట్ దృష్టి సారించాలి.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక మంచి గురువుని ఆశ్రయించండి. మంచి గురువు అంటే ఎలా ఉంటాడు అన్నప్పుడు ఏ రకంగా డబ్బు ఆశించడు. వాడు సామాన్యుల్లో సామాన్యుడిగా ఉంటాడు, అసామాన్యుల్లో అసామాన్యుడిగా కూడా ఉంటాడు. వాడికి భేషజం ఉండదు. ఆత్మీయత, అనురాగం, ప్రేమ, అనురక్తి 10 మందికి పంచుతాడు. అంతేకాకుండా సందర్భోచితంగా మాట్లాడడు. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. ఇది గురువుకు ఉండేటువంటి ధీరోదాత్తమైనటువంటి లక్షణం. శిష్యునికి అనుకూలంగా నేను మాట్లాడకపోతే వాడు తిరిగి నా దగ్గరికి రాడేమో, దానివల్ల నేను ఆర్థికమైనటువంటి నష్టానికి లోనవుతానేమో అని అనుకునేవాడు గురువు కాదు. సందేహాలకు సమాధానం చెప్పేవాడే గురువు కాదు. సందేహము లేనటువంటి జీవితాన్ని మీకు అందించేవాడు గురువు. ఇది ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి సత్యం. కాబట్టి ఈ సాధన మంత్రాలని మీరు ఇందాక చెప్పినట్లు సంపత్తార కానీ, క్షేమతార కానీ, సాధన తార కానీ, మిత్రతార కానీ ఈ తారా బలాన్ని చూసుకొని మీరు కనుక ప్రారంభం చేయండి. 40 రోజులు దీక్ష పెట్టుకోండి. మరి ఆడవారు 24 రోజులు దీక్ష చేస్తే చాలు. ఋతుక్రమము లేని వారికి 40 రోజుల దీక్ష మంచిది. అయితే ఈ 40 రోజుల దీక్షలో మీరు సుస్వప్నాలని దర్శిస్తారు. కనిపించినటువంటి, మీకు తెలియనటువంటి అనేక మంది మంత్ర సిద్ధులు మీ సాధన దీక్షను బట్టి ఖచ్చితంగా మీకు దర్శనమిస్తారు.
కాబట్టి ఒక్కటి గుర్తు పెట్టుకోండి, చేస్తారా? పురాతనమైనటువంటి ఆలయాల్లో దీక్షను ప్రారంభించవచ్చు, పుణ్యక్షేత్రాలలో ప్రారంభించవచ్చు. అన్నిటికంటే అది ముఖ్యమైనది, అన్నిటికంటే అవశ్యమైనది. మీ గృహసేవను మించినటువంటి పుణ్యక్షేత్రం లేదు కాక లేదు, అంతకు మించి ఆనందం లేదు. భార్య ఉండాలి, పిల్లలు ఉండాలి, తల్లిదండ్రులు ఉండాలి, అందరూ ఉండాలి, వారి మధ్యలో సాగాలి మీ దీక్ష. అంతే తప్ప మీ దైనందిక కార్యక్రమాల్ని విసర్జించి మీరు చేసేటువంటి ఏ దీక్ష అయినా ఫలించదు. రాజయోగి, ఒక రాజయోగి అనేటువంటి వ్యక్తి సర్వధర్మాలని పాటిస్తూ దీక్షా క్రతువుని ఆచరించాలి. అర్థమైంది కదా? శుభం భూయాత్. జై మాతా మహాకాళి.